జూబ్లీ హిల్స్ ఎలక్షన్లు చూస్తే రసవత్తరంగా ఉన్నాయి. మరి ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటారు?
ఇక్కడ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల భాగంగా గోపీనాథ్ గారు ఇక్కడ మూడు టర్ములు ఎమ్మెల్యేగా ఉన్నారు. వారు చేసిన అభివృద్ధి ఖచ్చితంగా వారి భార్య అయిన సునీతమ్మ గారికి ఖచ్చితంగా 100% ఇక్కడంతా కూడా జూబ్లీ హిల్స్ ప్రజలంతా కూడా కాంగ్రెస్ చేసిన పథకాలు మొత్తం ఫెయిల్ అయిపోయి అందరూ కూడా కారు గుర్తుకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. సునీతమ్మ గెలుపు అనేది 100%.
ఇక్కడ చూస్తే ముస్లిమ్స్ ఎక్కువ, వాళ్ళకు అజారుద్దీన్కి మినిస్టర్ ఇచ్చిండు, అట్లనే సినీ కార్మికులు వాళ్ళకి ఆఫర్లు ఇచ్చిర్రు. మరి అధికార పార్టీ కాంగ్రెస్ కోట వేసేటట్టురు కదా.
అజారుద్దీన్కి మినిస్టర్ పదవి అనేది ఉప ఎన్నికలు ఇంతకుముందు ఎందుకు ఇవ్వలేదు? ఈ బై ఎలక్షన్లో వచ్చిన తర్వాత అజారుద్దీన్కి మంత్రి పదవి అంటే ముస్లిం ఓట్లను కొల్లగొట్టి మొత్తం వాటిని ఆకర్షించడం కోసం చేసిన ప్రయత్నం తప్ప ఇది అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చిన దాని ఫలితంగా జూబ్లీహిల్స్కి వచ్చిన ఉపయోగం ఏమీ లేదు. ముస్లింలు అంతా కూడా కేసీఆర్ గారు చేసిన సంక్షేమ పథకాలు అందరూ కూడా షాదీ ముబారక్ కానీ ఏదైనా కానీ ముస్లిం ఓటర్లంతా కూడా కేసీఆర్ వైపు చూస్తున్నారు, కారు వైపు చూస్తున్నారు.